నమస్తే. ప్రతి ఒక్కళ్ళకి డబ్బు ఎలా సంపాదించాలి ఏమిటి అన్న కోరిక ఉంటూ ఉంటుంది. కామన్. ప్రతి ఒక్కళ్ళు మీరు ఏంటి ఫైనల్ గోల్ ఏంటి అంటే డబ్బే అని చెప్తారు. దేనికైనా అదే కావాలి కదా, విటమిన్ ఎం అంటూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దానికి దారులు వెతుక్కునే క్రమంలో కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. ఆ తప్పులే రేపొద్దున చాలా అవి ఒక రకమైన పాపాలుగా మారచ్చు, లేదా రకరకాలుగా మారచ్చు. డబ్బు అనేది మన దగ్గర నిలవకుండా పోతూ ఉంటుంది, లేదా రావటానికి కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈ డబ్బుకి సంబంధించి ఒక మంచి వీడియో చేయబోతున్నాను. అసలు astrology ఏం చెప్తుంది, ఎలా రావాలి డబ్బు, డబ్బు రావటానికి మనం చేయాల్సిన పూజలు కానివ్వండి, వ్రతాలు కానివ్వండి, లేదా దానాలు కానివ్వండి, ఏమైనా ఉన్నాయా? ఈ విషయాల గురించి వివరించడానికి నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ మురళీధర్ శర్మ గారు. ఆయన అడిగి దీనికి సంబంధించి వివరణ తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అర్జెంటుగా డబ్బు వచ్చేయాలి, ఏం చేయాలి చెప్పండి?
<laughs> అందరికీ కావాలి ధనం మూలం ఇదం జగత్, అట్లా అయిపోయింది పరిస్థితి.
అంటే అందరూ చాలా మంది అందరికి కావాలి, మిదం జగత్ అంటారు.
కానీ వాస్తవానికి కూడా అదొక కోరిక, అది ఎక్కువ ఉన్నా ఇబ్బంది, ఏం చేసుకోలేం. మనిషికి ఎంతైతే అవసరం పడుతుందో అంత మాత్రమే ఉంటే ఒక కోట రెండు కోట్ల చాలు నన్ను అడిగితే. అంతకు మించి ఎక్కువ ఉంటే మన కోరికలు ఎక్కువైతవి. ఒక ఇల్లు సంతోషం, ఇల్లు నుండి ఎక్కడికి పోయింది? విల్లా పోయింది. విల్లా నుండి ఎక్కడికి పోయింది? ఆ కొంత మన దాన్ని ఏమంటారమ్మా, ఫామ్ హౌస్ కదా.
ఫామ్ హౌస్ అవును.
చూడండి, అంటే మనిషి ఎక్కడి నుండి ఎక్కడికి విస్తీర్ణం అయిపోతున్నాడు. కనుక భగవంతుడు కూడా ఏ ఏ సమయంలో ఎవరికి ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా ఖచ్చితంగా బుద్ధి చెప్తూనే ఉంటాడు, అందులో నో డౌట్. అది ఇషా ఫౌండేషన్కు సంబంధించినటువంటి సద్గురు గారికైనా కూడా, అంటే తనేదో చెడు చేశాడు అని కాదు, ఇక్కడ మంచి చేసినప్పటికీ కూడా కర్మ అనేది విడిచిపెట్టలేదు.
చెడు ఏంటి కర్మ. అవును.
శని భగవానుడు పోయిన జన్మన లేదా మరొకట మరొకట అనేది విడిచిపెట్టకుండా తనకు ఆపరేషన్ దాకా వెళ్ళినటువంటి సందర్భం. కనుక మీరెంత మనమెంత ఇందులో ఎలాంటి సాధన చేసినటువంటి వారైనా, ఎలాంటి ఉపాసనలో ఉండేటువంటి వారైనా, నేను వాస్తవానికి దత్తాత్రేయ స్వామి గణపతి ఉపాసనలో ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
అవును.
నేను ఇది జయించానని అది జయించానని ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు, అది తప్పు విషయం. విన్నారా? శ్రీరామచంద్రునికే తప్పలేదు ఇబ్బందులు, విన్నారా?
అవును.
మాటలు తప్పలేదు.
మనం ఎంత మనం మాత్రం.
కనుక ఏదున్నా నడుస్తూ ఉంది అంతే. ఏది శాశ్వతం కాదు అనేది మనం గ్రహించుకోగలగాలి. ఇక్కడ మన కొడుకు కావచ్చును, మన కూతురు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఎవరు శాశ్వతం కాదు. ఏదో ఇక మనం చేసుకున్నందుకు బాధ్యతన మరొకట మరొకట. కనుక బీ హ్యాపీ, మీకు మీరు హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇందులో డబ్బు అనేది మీకు అవసరమే కాదు అని కాదు. ఇక మీ యొక్క జాతకరీత్యా ద్వితీయ స్థానము డబ్బు స్థానము, ఎనిమిదవ స్థానము డబ్బు స్థానము. ఎనిమిదవ స్థానం ఏమిటి అంటే ఆకస్మిక ధనం రావడానికైనా ఆయుష్ స్థానమైన ఇక్కడ ఇందర ఏకదం ఒక వంద కోట్లు కానీ లేదా ఒక కోటి రూపాయలు కానీ చూస్తే ఎట్లా ఉంటుంది మనసు, ఎంతటి ఉల్లాసం కానీ లేదా ఇంకేదో అవుతుంది. సాధన చేసేటువంటి వారికి ఒక రోడ్డు మీద ఒక లక్ష రూపాయలు దొరికితే ఉదాహరణకు అమ్మవారి కారకంగా భావన చేసుకుంటారు. అందులో నుండి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా కూడా దాన ధర్మాలకు కానీ అన్నదానానికి కానీ ఇంకెటో ఎటో ఖర్చు పెడతారు. ఇది ఖచ్చితం. వారి జ్ఞానం అది చెప్తుంది. రోడ్డు మీద తిరిగేటువంటి వారికి ఒక లక్ష రూపాయలు దొరికితే వాడు ఏం చేస్తాడు, ముందు నేరుగా బార్ షాపుకు పోతాడు, ఖచ్చితం అది మాత్రం. ఎందుకంటే అతని జ్ఞానం అది చెప్తుంది ఇక్కడ. అంటే ఇక్కడ నేను ఏమంటున్నానంటే ఏ మనిషి అయినా ఒక గురుమూలకంగా ముందుకు వెళ్ళాలి. ఒక గురువు మూలకంగా ముందుకు వెళితే మంచి ఫలితం ఉంటుంది.
ఓకే.
కనుక ఖచ్చితంగా కూడా ఎవరైనా కూడా డబ్బు కావాలి, మీ అవసరం ఎంత అవుతుందో అంత అంతే. అయితే ఇక్కడ మీరు ఏలినాడు శనిలో ఉన్నారా, అర్ధాష్టం శనిలో ఉన్నారా? ఇప్పుడు మొన్న ఒకరికి మాకు నాకు సంబంధించినటువంటి వ్యక్తికి మొన్న ఐపీఎల్ మ్యాచ్లు అవన్నీ బెట్టింగ్స్ జరిగినాయి క్రికెట్. నైటు పదకొండు ప్రాంతంలో నాకు తెలిసిన వ్యక్తి గురువు గారు ఎనభై వేలు సంపాదించాను వాళ్ళ రాత్రి రాత్రి నాకు జనరల్గా మెసేజ్ పెట్టాడు. మరొకరు ఎనిమిది లక్షలు వచ్చాయని చెప్పి మెసేజ్ పెట్టారు. ఇక ఇంకొకరు ఇక కోట్లలోనే ఉన్నారు జనరల్గా. సరే అనుకున్నాను. ఈ ఇదంతా ఒక వన్ వీక్లో జరిగినటువంటిది. ఆఫ్టర్ ఒక ఇదంతా అయిపోయిన తర్వాత ఎవరికి కాల్ చేసినా కూడా ఎవరి వద్ద డబ్బులు లేవు, ఇవన్నీ వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఎక్కడి నుంచి అయితే వచ్చినావో అక్కడికే మళ్ళీ వెళ్ళిపోయినాయి. ఆశ. ఇప్పుడు ఇక్కడ ఎనిమిది ఎనభై వేలు వచ్చినటువంటి వాడు అరే నేను ఇంకా ఇంకాస్త పెడితే నాకు టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎక్కువ వస్తాయని చెప్పి ఆశపడి పెట్టడం జరిగింది. ఉన్నాయి మొత్తం నేను ఇంకా ఈ లక్షలు వచ్చినటువంటి వానికి కూడా అదే పరిస్థితి అయింది, కోట్లు వచ్చినటువంటి వారికి కూడా అదే పరిస్థితి అయింది. మనకు మనకు అది బాకీ ఉండాలి కదా.
అంటారు. ప్రతి బియ్యం మెతుకు అన్నం మీద నా పేరు రాసి ఉండాలి అని చెప్పి, అది ఎట్లయితే నిజమో ఇది కూడా అంతే.
అవునవును. రైట్.
ధనము మనకు ఉండాలి అన్న, మన వద్దకు రావాలి అన్న, నలుగురి చూపు పడినా మనకు దృష్టి దోషం ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది. కనుక ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండేటువంటి వారు, మరి మనీ రిలేటెడ్ ఉండేటువంటి వారు ఇంటి ముందు ఎరుపు రంగు క్లాత్లో జిల్లేడు చెట్టు యొక్క వేరు పెట్టాలి.
ఓకే.
జిల్లేడు వేరును ఆ యొక్క ఎరుపు రంగు క్లాత్లో మూటగట్టి ఇంటి ముందు సింహద్వారం ముందు వేలాడదీయండి. ఇక డబ్బు ప్రవాహం అంటే ప్రవాహంగా వస్తుంది తప్పకుండా, Hundred percent.
ఓకే.
ఇంకా మాకు నరదృష్టి ఉన్నది, దృష్టి దోషం ఉంది, కాస్త పరుల చూపు పడుతూ ఉంది అనుకున్నటువంటి వారు తెలుపు రంగు బియ్యాన్ని తీసుకొని, నలుపు రంగు బియ్యం కూడా ఉంటుంది, దంపుడు బియ్యంగా వాటిని చెప్పడం జరుగుతుంటుంది. కొంత నలుపు రంగు బియ్యం కూడా దొరుకుతాయి మనకు మార్కెట్లో. లేదు అనుకుంటే కాటుకను తీసుకొని కాటుకను తీసుకొని కొంత లైట్గా ఆయిల్ రాసి, ఒక్క చుక్క ఆయిల్ వేసి కాటుక మీద అది ఇట్లా ఇట్లా అని చెప్పేసి వీటిని ఆ యొక్క రైస్కు మొత్తం ఇట్లా అన్నా కూడా బ్లాక్ కలర్ అయిపోతాయి.
ఓకే.
బ్లాక్ కలర్ అయిపోతాయి రైస్. ఈ రైస్ను దొరుకుతవి చెప్తున్నా, ఒకవేళ మాకు అవైలబుల్ లేవు అంటే ఉదాహరణ చెప్తున్నా.
అయినా బ్లాక్ రైస్ దొరుకుతాయండి బయట కూడా.
వీటిని తీసుకువెళ్ళి మీ ఇంటికి లెఫ్ట్ సైడ్ ఈశాన్యంలో కానీ లేదా వాయువ్యంలో కానీ చిన్నగా గుంత తీసి అందులో వేసి క్లోజ్ చేసేసేయండి.
ఓకే.
దృష్టి దోషం కానీ ఎవరైనా మీ ఇంట్లో మీ ఇంటికి కాస్త చెడు చూపు ఉంది అనుకున్నా, ఓ ఓర్వటం లేదు అనుకున్నా కూడా వారందరికీ రివర్స్ అవుతుంది, వారికే రివర్స్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎట్ the same time ఓం నమ శివాయ అనేది శివ పంచాక్షర నామం అందరికీ తెలుసు. కానీ ఓం శివాయ నమః, ఓం శివాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఒక పదివేల సార్లు జపం చేసేసరికి ఎంత ఇరవై నిమిషాలలో వెయ్యి అవుతుంది. పదివేలు అంటే పెద్ద లెక్క కాదు, ఓకేనా? ఒక మూడు నాలుగు రోజులలో చేసేయవచ్చు పదివేల సంఖ్య, ఒక్క రోజులో కూడా చేయవచ్చు. విన్నారా? పెద్ద నేను మినిమం రోజుకు ఒక ఎనిమిది నుంచి పన్నెండు గంటలు జపం మీద రో కూర్చున్న రోజులు కూడా ఉన్నవి లాక్డౌన్లో. విన్నారా? అన్ని గంటలు అయితే ఖచ్చితంగా కూర్చొని ఎవరైతే జపం చేస్తారో వన్ టూ డేస్లో ఓం శివాయ నమః అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓకే.
ఇక ఇంకా మీకు ధనానికి సంబంధించింది కానీ, ఈ నా యొక్క నరదృష్టికి సంబంధించింది కానీ అది వీలైన వాళ్ళు అది చేస్తారు. ఈ యొక్క మనము చెట్టు యొక్క వేరు చెప్పాము, ఇది చేస్తారు. ఇవి రెండు మాకు సెట్ కావు అనుకుంటే ఇప్పుడు నేను మరొకటి మూడో చెప్తున్నాను, ఇది చేయండి. ఇది చాలా పవర్ఫుల్, మోస్ట్ పవర్ఫుల్ ఇది. ఇది ఎవరైతే చేస్తారో వారికి విత్ ఇన్ పదకొండు రోజులలోనే రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా కూడా.
ఓకే.
ఈ చేతిలో ఈ చేతిలో మిరియాలు తీసుకోవాలి. నల్ల మిరియాలు తీసుకొని మీ ఇంట్లో ఎన్ని రూములు అయితే ఉన్నాయో అన్ని రూములు కూడా మొత్తము కూడా తిరిగేసేయండి. తిరిగిన తర్వాత బయటికి వచ్చేసి ఇంటి బయట మూడు కూడలు కానీ లేదా నాలుగు కూడలు కానీ ఉండేటువంటి సందర్భంలో ప్రదేశంలో లేదా ఎత్తైన ప్రదేశానికి వెళ్ళి ఇది ఇటు వాడేయండి, ఇది ఇటు వాడేయండి. వాడేసి చక్కగా కూడా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కోండి, కళ్ళు తుడుచుకోండి, నోట్లో నీరు కూడా పుక్కిలించి ఉమ్మేయండి, కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రండి.
ఓకే. ఓకే.
విత్ ఇన్ పదకొండు రోజులలో చెడు దృష్టి ఉన్న ధన సంబంధిత ఇబ్బందులు ఏమైనా స్ట్రక్ అవుతూ ఉన్నవి, ధనం రావటం లేదు అనుకున్నా, లేదా ఉద్యోగంలో ఈ యొక్క ఉంటాయి కదమ్మా మనకు ఏమైనా ఇంక్రిమెంట్స్ కానీ లైక్ అవ అలాంటివి ఉన్నా కూడా తప్పకుండా ఆకస్మిక ధనం అనేటువంటిది మీకు వస్తుంది.
రైట్. ఏదైనా లాభం జరగాలి అంటే ఖచ్చితంగా వస్తుంది. చాలా అంటే చాలా చక్కటి రెమెడీస్, మూడు రెమెడీస్ చెప్పారు. ఖచ్చితంగా మూడు పాటించే ప్రయత్నం చేయండి. మూడు పాటించని పక్షంలో లేదు మాకు దొరకడం లేదు అంటే కనుక మిరియాలకు సంబంధించి అయితే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయి మిరియాలు. మిరియాలు లేని ఇల్లే ఉండదు అసలు నాకు తెలిసి. చక్కగా పాటించే ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు పొందండి. పదకొండు రోజుల్లో ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది అని చెప్తున్నారు గురువు గారు. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.